Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో సండే స్పెషల్ 1 కేజీ చికెన్ లివర్తో ఎక్కువ గ్రేవీ వచ్చేలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లో 1 కేజీ చికెన్ లివర్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ లివర్ అలాగే హాఫ్ కేజీ కందనకాయలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 1 స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ పసుపు, మీ కారానికి తగ్గట్లు కారం వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 4 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర తరుగు, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ మొత్తాన్ని చికెన్ లివర్కి బాగా పట్టేటట్లు కలపండి. మసాలాలన్నీ ఇలా చికెన్ లివర్కి పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన వదిలేయండి. మీకు అంత టైం లేకుంటే కనీసం ఒక అరగంట అయినా పక్కన వదిలేయండి. అలా చేయడం వలన ఈ మసాలాలన్నీ చికెన్ లివర్కి పట్టి కూర చాలా రుచిగా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ లివర్ని అందులో వేసి ఒక గరిటతో బాగా కలపండి. ఇక్కడ మనం ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం ఇంతకు ముందు చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిలే సరిపోతుంది. ఇలా గరిటెతో మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు ఉడకనివ్వండి. చికెన్ లివర్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అన్నీ వచ్చేసి ముక్క బాగా ఉడుకుతుంది. చూడండి, 5 నిమిషాలకు వాటర్ అన్నీ ఎలా పైకి వచ్చేసాయో. ఇలా మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇక్కడ మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చికెన్లో వాటర్ వస్తున్నాయి కదా, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. 2-3 నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి ఉడకనివ్వండి.
చూడండి, ఒక 10 నిమిషాలకి ఆయిల్ అంతా పైకి తేలుతూ నీళ్ళన్నీ ఇంకిపోయి ఎలా చిక్కగా గ్రేవీలా వచ్చిందో. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోండి. అంతేనండి, ఎక్కువ మసాలాలు కూడా లేకుండా ఇలా చికెన్ గ్రేవీ వచ్చేలా 1 కేజీ చికెన్ లివర్తో ఇలా కర్రీ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.